నా ప్రియదర్శనాగమా, ఉదయకాల సమయంలో దేవుడు నమ్మదగినటువంటి వాడు. ఆయన నీ కన్నీటిని తుడిచే విషయంలో నమ్మదగినటువంటి వాడు, నీ వేదన తీసివేయడంలో నమ్మదగినటువంటి వాడు, నీ బిడ్డలు ఉన్నతమైన స్థానం నడిపించే విధానంలో ఆయన నమ్మదగినటువంటి వాడు, నీ జీవితంలో ఆత్మీయ ఆశీర్వాదాలతో నింపడానికి ఆయన నమ్మదగినటువంటి వాడు, ఆయన నమ్మకమైనటువంటి వాడు. రోజున ఆప్తులంతా నిన్ను విడిచిపెట్టినా సరే, శరీరంతో ఉన్నటువంటి నీ బంధువులను విడిచిపెట్టినా సరే, నీ తోబుట్టులను విడిచిపెట్టినా సరే, నీకు తోడుగా ఉండి నడిపించేటువంటి వాడు దేవాదేవుడు. ఆయన నమ్మకమైనటువంటి వాడు, ఆయన నమ్మదగినటువంటి వాడు, నమ్మించి నైవంచం చేసేటువంటి వాడు కాదు. మనుషులైతే నమ్మిస్తారు, నైవంచం చేస్తారు, అరిచేతిలో త్రిశంకు స్వర్గం చూపిస్తారు, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేస్తారు, నమ్మబలుగుతారు. నువ్వే నా జీవితం, ఇంకా నువ్వు లేకుండా నేను ఉండలేనని ఎన్నో మాటలు చెప్తున్న ఆ వ్యక్తే రేపు విడాకు పత్రాలు పంపిస్తాడు. నీతో నేను కాపురం చేయలేను, నువ్వంటే నాకు ఇష్టం లేదంటాడు. నమ్మించాడు, నైవంచం చేశాడు. ఈ రోజున నట్టేట ముంచేటువంటి వారిని చూస్తాం. కానీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు ఏనాడు కూడా మనం నైవంచం చేసేటువంటి వాడు కాదు. శత్రువును కూడా ప్రేమించాడు ఆయన. ఆయన మనల్ని ఉన్నతమైన స్థానం నడిపించేటువంటి వాడు, ఉన్నతమైన బహుమానాన్ని ప్రభు మనకి ఇచ్చేటువంటి వాడు, శోధ నుంచి తప్పించే విషయంలో ఆయన నమ్మదగినటువంటి వాడు. ఇంకో మాట చెప్పనా, సంపూర్ణతలోకి మనల్ని నడిపించే విషయంలో ఆయన నమ్మదగినటువంటి వాడు. ఒక మాటను చూద్దాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము వచనాలు.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
సమాధానకర్త అయిన దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక.
మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు
మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు రాకడయందు చూడండి, సో మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణంగాను ఉండునట్లు Praise God.
నిందారహితముగాను. సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక.
హల్లెలూయా. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
అంటే మనం సంపూర్ణంగా చేసే విషయాలు ఏ విషయం? ఆత్మ, శరీరము, జీవం, ఈ మూడు విషయాల్లో కూడా మనం సంపూర్ణంగా చేసేంత వరకు దేవుడు ఆయన తన నమ్మకత్వాన్ని ఎవరు పరలోక రాజ్యానికి చేరగలుగుతారు? ఎవరైతే సంపూర్ణతను సంపాదించగలుగుతారు. రక్షణందు ఏం చేయగలగాలి? రక్షణ పొందడం ఎంతైతే ప్రాముఖ్యమో రక్షణలో ఏం చేయాలి? కొనసాగాలి. రక్షణ ఎందు మనం ఏం చేయాలి? భయముతో వణుకుతో ఏం చేయాలా? కొనసాగించాలి. We need to exercise this salvation. ఈ సాల్వేషన్ ఏం చేయాలి? భయంతో వణుకుతో ఏం చేయాలా? నేను బాప్తిసం పొందేశాను, ఎటు నేను ఎలా జీవించినా పర్లేదు అనుకోకూడదు. నేను బాప్తిసం ఒకసారి పొందేశాను కదా, ఇంకా అక్కడొక్క కాలు ఇక్కడొక్క కాలు వేస్తానంటే కుదరదు. రక్షణ ఏం చేయాలా?
కొనసాగించాలి. ఎలాగా? ఎందుకంటే రక్షణ ఇంత గొప్ప రక్షణ, రక్షణ అనేది మామూలు కాదు, గొప్ప రక్షణ కాబట్టి భయంతో వణుకుతో ఏం చేయాలి? కొనసాగించాలి. Praise God, hallelujah. ప్రభు నమ్మదగినటువంటి వాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అనుదినము తన యొక్క నమ్మకత్వాన్ని మనపై రుజువుపరుస్తున్నాడు. నూతన వాత్సల్యత ఆయనకు పుట్టుచున్నదట మన ఎడల. మన ఎడల ఆ వాత్సల్యత ఆయన కలిగి ఉన్నాడు. ఇంకో మాట చెప్తున్నాను ఏంటంటే, అనుదినము రక్షణ ఏం చేయాలంటే మనం ప్రకటించాలి, అనుదినము ప్రార్థించాలి. అనుదినము ఆయన వాత్సల్యత మన మీద ఏం చేయబడుతుంది? కలుగు చేయబడుతుంది. అందుని బట్టి మనం ఏం చేయాలంటే అనుదినము మన రక్షణ ఏం చేయాలి? We need to proclaim his salvation on each and every day. ప్రతిదినము కూడా దేవుని యొక్క రక్షణ ఏం చేయాలి? ప్రచురం చేయాలి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16:23 చదువుదాం.
సర్వభూజనులారా, యెహోవాను సన్నతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి, ప్రకటించుడి.
సర్వభూజనులారా యెహోవాను సన్నతించుడి, అనుదినము ఆయన రక్షణ ఏం చేయండి? అందరి మాటని అనుదినము ఆయన రక్షణ ప్రకటించుడి.
దినము ఆయన రక్షణను ప్రకటించుడి.
Are you proclaiming his salvation on each and every day in your life? నీ జీవితంలో ప్రతిదినము కూడా ఆయన రక్షణ ప్రచురం చేస్తున్నావా? ప్రభు నన్ను రక్షించాడండి, ఒకప్పుడు పాపంలో జీవించానండి, ఒకప్పుడు విగ్రహారాధనలు బ్రతికానండి, ఒకప్పుడు పాప ఊబిలో ఉంటున్న నన్ను దేవుడు క్రీస్తు అనే బండ మీద నిలబెట్టి నన్ను రక్షించాడు అని ఆ రక్షణ సాక్ష్యం చెబుతున్నావా? రక్షణ సాక్ష్యం చెబుతున్నావా? దేవుని మహింపరుస్తున్నావా? నువ్వు సాక్ష్యం చెప్పినప్పుడు దేవుని నామం మహింపరచబడుతుంది. నేను టర్కీ నుంచి, ఇస్తాంబుల్ నుంచి దుబాయ్ వస్తున్నప్పుడు ఆ దుబాయ్ ఎయిర్పోర్ట్లో చాలా షాప్స్ ఉంటాయి, డ్యూటీ ఫ్రీ. ఒక ఆయన ఆహ్వానిస్తున్నాడు. అంటే అక్కడ ఆ బాటిల్స్ చూస్తుంటే చాలా ఆకర్షణీయంగా ఉంటాయండి. ఏ బాటిల్స్? మందు బాటిల్స్. అవి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే మనం వాడే నిత్యావసర వస్తువులు అంత అట్రాక్టివ్గా ఉండవు. ఆ లైటింగ్స్ పెట్టి ఈ రోజున మామూలు మెడికల్ షాపులు మాలాగే ఉంటున్నాయి, కానీ లిక్కర్ మార్ట్లు ఎలా ఉంటున్నాయి? ఏ పెద్ద పెద్ద ఆర్నమెంట్ షోరూంలో ఉంటున్నాయి. లోపలంతా ఏం కనబడుతుంది? ఆ భయంకరం మన యొక్క జీవితాన్ని పాడు చేసి మన శరీరావయవాన్ని పాడు చేసి లిక్కర్ అంత అట్రాక్టివ్గా పెడుతుంటే, సో నేను అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఆయన పిలుస్తున్నాడు, డ్యూటీ ఫ్రీ కొనుక్కోండి అని. వెంటనే నాకు ఆ టైంలో నేను నడుస్తున్నాను, చాలా బిజీగా నేను వెళ్ళిపోతా ఉన్నప్పుడు అతను ఎప్పుడైతే ఆ కాల్ ఇచ్చాడో ఒక మాట ఆయన చెప్పాలనిపించింది, చెప్పేశాను. అదేంటంటే, so I'm a Christian, I don't drink అన్నాను. నేను క్రైస్తవుడిని, నేను త్రాగనంటే తెల్లమొఖం ఇలా చూస్తున్నాడు ఆయన, ఇంక మాటలు లేవు. అంటే అతనిలోకి ఏమి వెళ్ళిపోయిందంటే నిజమైన క్రైస్తవుడు ఏం చేయడు? త్రాగడు అనే సంకేతం. మిగతా లోకంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సురాపానం చేస్తారు, మా దేవుళ్ళే సురాపానం చేశారు, మేం చేస్తే తప్పేంటని చెప్పి సమ్మక్క సారక్క జాతరలో ఏంటంటే ఆడోళ్ళు కూడా తాగుతున్నారట.
ఏమన్నా వాళ్ళని ఏమన్నా అడిగామనుకోండి, మా దేవుళ్ళే తాగారండి, మేము తాగితే తప్పేంటి అని అంటారు. కానీ మనకు ఆ వెసులుబాటు ఉందా? మనం ఏమన్నా అలా చెప్పగలమా? మా ప్రభు తాగాడు, మేము అందుని బట్టి మేము తాగుతున్నాం అని చెప్పగలమా మనం? నా ప్రభు పరిశుద్ధుడు, మమ్మల్ని పరిశుద్ధంగా ఉండమని కోరాడు. స్తోత్రం చెప్పండి. అందును బట్టి లోకం ఎలా జీవించినా సరే లోకస్తులకు పెద్ద ప్రశ్నలు ఉండవు. లోకస్తులు ఎలా బ్రతికినా సరే అదంతా ఎలా ఉంటుందంటే గ్రాంటెడ్ లాగా ఉంటుంది. కానీ క్రైస్తవుడు తప్పు చేస్తే వెంటనే అడుగుతారు, ఏమి ఈ తప్పు చేశారండి మీరు అని అంటారే. ఎందుకు తెలుసా? మన దేవుడు ఒక పరిశుద్ధుడు కాబట్టి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్పేటప్పటికైనా తెల్లమొఖం వేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. పోన్లే, ఆ ఒక్క మాట, అతను ఎవరో నాకు తెలియదు, కానీ ఆ ఒక చిన్న మాట, క్రీస్తుని ఘనపరిచేటువంటి వారు, క్రీస్తుని ఆరాధించేటువంటి వారు ఇలాంటి పాపం చేయరు అనే విషయం వెళ్ళిందిగా. ఈ రోజున మన రక్షణ ఏం చేయాలా? ఈ రోజున ఒక మాట చెప్తున్నా, మీరు అందరూ రక్షించబడ్డారు. రక్షించబడి 10 సంవత్సరాలు అయినటువంటి వారి చేతులు చూపించండి ఒకసారి. వండర్ఫుల్. 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, ఓకే. 20, వండర్ఫుల్ అండి, చాలా సంతోషం. అమ్మ మీరు కూడా 20, 25, చాలా సంతోషం. మీరు అందరూ చాలా సీనియర్స్ రక్షణ పొందే విషయంలో. మరి మీ రక్షణ ఎంతమందికి ప్రచురం చేస్తున్నారు? రక్షణ ప్రకటించే విషయంలో మీ what is your role in proclaiming God's praises, in proclaiming God's salvation? దేవుని సువార్తను ఎవరికైనా ప్రకటిస్తున్నారా? మీ సాక్ష్యాన్ని అనుదినం ఎవరితోనైనా షేర్ చేస్తున్నారు? అనుదినం కాదు, నెలకు ఒకసారైనా సరే మీ సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు ఎవరితోనన్నా? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఈరోజు ఒక మాట నేను చెప్పినామండి, మీరు బైబిల్ ట్రూత్స్, బైబిల్ మిస్టరీస్ మీరు ప్రీచ్ చేయలేకపోవచ్చు. బైబిల్ ఉండే మర్మాలు మీరు నా వలే మీరు ప్రకటించలేకపోవచ్చు. కానీ మీ రక్షణ, మీ సాక్ష్యాన్ని అందరికి మీరు ఏం చేయొచ్చు? ప్రకటించవచ్చు. It's not at all rocket science. అది మిస్టరీస్తో ఉన్నటువంటిది కాదు, బైబిల్ స్టడీ లాంటిది కాదు. దేవుని సేవకులుగా మేమైతే దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్ళి సో అనేకమైన విషయాలు మీకు చెప్పగలుగుతున్నాం. కానీ రక్షణ, మీ యొక్క టెస్టిమనీని చెప్పడానికి you don't have to go to any Bible college. Bible కాలేజ్కి వెళ్ళక్కర్లా, థియాలజికల్ కాలేజీకి వెళ్ళక్కర్లా. మీ రక్షణ సాక్ష్యాన్ని పంచుకోవడానికి, యేసయ్య గురించి సువార్త ప్రకటించడానికి మీరు ఎన్నెన్నో చేయనక్కర్లా. ఉన్నంతలోనే మీకు తెలిసినటువంటి సువార్తను ఏం చేయటం? ప్రకటించాలి. ఈజీగానే ఏదో పెద్ద మనం పెద్ద లాంగ్వేజ్ ఉపయోగించనక్కర్లా, చాలా సింపుల్ లాంగ్వేజ్తో దేవుని యొక్క సత్య సువార్తను ఏం చేయాలి? ప్రకటించాలి. మొహమాట పడకూడదు, భయపడకూడదు, సిగ్గుపడకూడదు. దేవుని సువార్తను ఏం చేయాలి? ప్రకటించాలి. సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడను కాను. I never ashamed to preach the gospel of Jesus Christ. సువార్త గురించి నేను సిగ్గుపడలేదు, సిగ్గుపడేవాడను కాను. పాపం చేయని సిగ్గుపడాలి. కోడి పందాల్లో లక్షలు లక్షలు పోగొట్టుకోవడానికి సిగ్గుపడ. ఒక్క నిమిషంలో పోతున్నాడు కోట్లు కోట్లు. ఎంతసేపు ఉంటుందని అడిగాను ఓ తమ్ముడిని, ఇదివరకు కోడి పందాలకు వెళ్ళేవాడు. ఎంతసేపు ఉంటుంది తమ్ముడు అంటే, అన్న 2 minutes అన్న, 2 minutes కత్తితో ఒక్కసారి అలా కట్ అయిందంటే కోడికి పడిపోతుంది, కోట్లు కోట్లు ఏమవుతాయి? పోతాయి. సంవత్సరం అంతా కష్టపడుతున్నారు సేవింగ్ చేసుకుని ఇక్కడ తీసుకొచ్చి ఆ సేవింగ్స్ అన్నీ ఏం చేస్తున్నారు? ఒక్క రోజులో మొత్తం మటాష్. ప్రభుత్వం వారు కూడా దగ్గరుండి ఎంకరేజ్ చేస్తూ సువార్త ప్రకటన మాత్రం బోలెని అడ్డంకులు. కోడి పందాలు ఎవరన్నా అడ్డుకున్న వాళ్ళు ఉన్నారండి? కోడి పందాలు తాగి స్తందనాలను ఎవరన్నా అడ్డుకున్నారా? ఇలాంటి వాటికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది, పోలీసు వాళ్ళ దగ్గరుండి జరిగిస్తూ ఉంటారు. సత్య సువార్త ప్రకటిస్తున్నారండి, జీవితాలు మార్చుకునండి, వ్యభిచార జీవితాలను విడిచిపెట్టుకోండి, త్రాగును విడిచిపెట్టండి, జూతం విడిచిపెట్టండి, ప్రభు దగ్గరికి రండి, మీ జీవితాలను ప్రభు మార్చండి. ఇది మాత్రం ఏంటంటే మత ప్రచారం అని చెప్పి బస్సులు అద్దాలు పగలగొడతారు. పాపాన్ని ప్రేరేపించేటువంటి అంశాలకు మాత్రం ఫుల్ సపోర్ట్ దగ్గరుండి. ఈరోజున ప్రజల యొక్క మనోనేత్రాలు ఏం చేయబడాలి? తెరవబడాలి, వెలిగించబడాలి. అపోస్తలుడైన పౌలు ఎఫెసస్కి వెళ్ళినప్పుడు అర్తెమి దేవతను పూజిస్తున్నటువంటి వారు అర్తెమి దేవతకి ఇచ్చేటువంటి నైవేద్యాలు ఏంటి తెలుసా? వ్యభిచార పాపాలు, భయంకరమైనటువంటి పాడు జీవితాలు. వెళ్ళి నిజమైనటువంటి దేవుని గురించి చెప్తున్నప్పుడు వ్యాపారం పాడైపోతుందని తెగ ఫీల్ అయిపోయారట. ఎవరు? అక్కడ దేమేత్రి ఒకడు ఉన్నాడట, ఆడి విగ్రహాలు చేస్తూ ఉంటాడు వాడు. వాడు ఆ బంగారంతోనూ వెండితోనూ విగ్రహాలు చేసేటువంటి వాడు ఎప్పుడైతే అందరూ యేసే నమ్ముకుంటున్నప్పుడు విగ్రహాలు ఎవడు కొనుక్కోవట్లా, వాడి వ్యాపారం అయిపోతుంది. సెంటర్లోకి తీసుకొచ్చేసి అనేక మంది పెద్దల్లో తీసుకొచ్చి నా వ్యాపారాలు ఏమవుతున్నాయి? నష్టపోతా ఉన్నాయి. పౌలు గారిని ఏదైనా చేద్దామని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు. నేను అంటున్నాను ఏంటి తెలుసా, ఈరోజున క్రైస్తవ వ్యతిరేకులందరూ వారి వ్యాపారాలు ఏమవుతున్నాయి? వారి వ్యాపారాలు అయ్యి నష్టపోతున్నారు. కాబట్టే రోజున సత్యం వైపుకి మనిషి మరలుతున్నప్పుడు ఏమంటే అసత్యానికి తన జీవితంలో తావు ఉండదు. తన యొక్క జీవితంలో మంచి వాటి కొరకే తన యొక్క డబ్బును ఖర్చు చేస్తూ ఉంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జ్ఞానయుక్తంగా బ్రతుకుతాడు. సత్యంలో బ్రతికేటువంటి వాడు జ్ఞానంతో బ్రతుకుతాడు. అందును బట్టి ఆయన యొక్క రక్షణ ప్రచురం చేయాలి. అనుదినము నేను దేవుని స్తుతిస్తానన్నాడు ఎవరు? దావీదు. I will extol my God in all the times of my life. అన్ని వేళల్లో నేను ప్రభుని ఏం చేస్తాను? నేను స్తుతిస్తాను. అనుదినము దేవుని ఏం చేస్తాను? ఘనపరుస్తాను. చివరిగా చెప్పి ముగించేస్తాను. అదేంటంటే అనుదినము సంఘం విస్తరించిందట. మొదటి శతాబ్దంలో అనుదినం ఏం చేసిందట? అనేక మంది రక్షించబడినటువంటి వారు సంఘంలో చేర్చబడుతున్నారట. రక్షించబడిన వారు ఎక్కడ చేర్చబడుతుండాలా? సంఘములు, జీవముగల దేవుని సంఘంలో ఏం చేయబడుతుండాలి? చేర్చబడుతుండాలి. నువ్వు రక్షించబడ్డావా? ప్రతి ఆదివారం పునరుత్థాన దినంలో ఎక్కడ కనబడాలి నువ్వు? దేవుని సంఘంలో కనబడాలి, దేవుని సంఘంలో కనబడాలి. సంఘ నాయకుడి యొక్క సంరక్షణలో దేవుని వాక్యం చేత నువ్వు పెంచబడుతుండాలి, పోషించబడుతుండాలా. అనుదినము వారు చేర్చబడుతున్నారు. రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా సంఘంలో చేర్చబడుతున్నారు. అనుదినము లెక్క విస్తరించుచున్నది. హల్లెలూయా.
ఈరోజు సంఘాలు ఏం చేయబడాలి? ఏమండి, సత్య బోధన ఎక్కడైతే ప్రకటిస్తూ ఉన్నారో ఆ సంఘాలు ఏం చేయబడాలి? విస్తరింప చేయబడాలి. రోజున సత్యం చెప్పేటువంటి సంఘాలు అలాగే ఉండిపోతున్నాయి, కానీ ఈరోజున అసత్యాన్ని ప్రకటించేటువంటి అబద్ధ బోధకులు మాత్రం పుట్టగొడుగులా లేస్తూ సంఘాలను పాడు చేస్తూ ఉన్నారు. ఆ సంఘాలు మాత్రం పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ప్రజలు సత్యాన్ని ఏం చేయట్లేదట, సత్యాన్ని ఇష్టపడరట. సత్యాన్ని ఏం చేయరు? నేను అడిగాను, ప్రభువా ఏంటయ్యా, ఎందుకయ్యా ఈరోజు నా అబద్ధ బోధకులు ఎందుకు పెరుగుతున్నారు? ప్రజలు కల్పనా కథల వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు? దురద చెవులు లేనిటువంటి వారే కల్పనా కథల వైపు తిరిగే కాలం వస్తుందన్నావు కదా, ఎందుకు కారణం అంటే people are not lovers of truth. ప్రజలు దేని విషయంలో వాళ్ళు సత్య ప్రేమికులు కాదు, సత్యాన్ని ప్రేమించరట. అందును బట్టే ఈ అబద్ధ బోధకులు ఎక్కువగా ప్రబలుతున్నారు. ప్రభువారు చెప్పిన బోధ అండి అది. నేను కొత్త బోధ చేయట్లా. అంత్య దినాల్లో మీ దగ్గరికి ఎవరు వస్తారు? అబద్ధ బోధకులు, నేనే క్రీస్తు అని చెప్పేటువంటి బోధకులు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారు. వారి విషయంలో జాగ్రత్త, గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళు మీ దగ్గరకు వస్తారు అని చెబుతూ చాలా విషయాలు నిజం అంత్యకాల సూచనలు కూడా, యేసుప్రభు రెండో రాకడ సూచనలు కూడా అబద్ధ బోధకులు అనేవి ఒక సూచనలుగా కనబడుతున్నారు. అందరూ బట్టి జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త.